అక్కినేని వారి ఇంట పెళ్లి సంబరాలు మొదలయ్యాయి. అక్కినేని నాగచైతన్య, sobhitadhulipala పెళ్లి పనులు ఆల్రెడీ మొదలయ్యాయి. త్వరలో వివాహ బంధంతో ఒక్కటి కాబోతున్నారు. గత 2 ఏళ్లుగా డేటింగ్ లో ఉన్న ఈ జంట ఇటీవల ఆగస్టులో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇప్పుడు వివాహానికి ఇరు కుటుంబాలు ఏర్పాట్లు చేస్తున్నారు. హైదరాబాద్ లోని అన్నపూర్ణ స్టూడియోలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సెట్లో డిసెంబర్ 4న నాగచైతన్య, sobhitadhulipala పెళ్లి జరగనుంది. ఈ మేరకు అతిథులకు ఆహ్వానాలు కూడా పంపిస్తూ ఉన్నారు. తాజాగా వీరి పెళ్లి వేడుకలు ఘనంగా మొదలయ్యాయి. చైతు శోభిత హల్దీ వేడుకలు ప్రారంభమైన నేపథ్యంలో sobhitadhulipala తండ్రి ఎవరు, అలాగే ఆమె గురించి అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ అక్కినేని ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. శోభిత ధూళిపాలను చూడగానే అందరూ బాలీవుడ్ హీరోని అనుకుంటారు. ఈమె మన తెలుగమ్మాయి అని చాలా తక్కువ మందికే తెలుసు. శోభిత మే 31, 1992న వేణుగోపాలరావు, శాంత కామాక్షి దంపతులకు గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. తండ్రి మర్చెంట్ నావీ ఇంజనీర్ గా పనిచేసి రిటైర్ అవగా తల్లి టీచర్ గా పనిచేశారు. శోభితకి సమంత అనే చెల్లెలు కూడా ఉన్నారు. తండ్రి ఉద్యోగరీత్యా శోభిత చిన్నతనంలోనే కుటుంబమంతా వైజాగ్ షిఫ్ట్ అవ్వడంతో తన ప్రాథమిక విద్యాభ్యాసమంతా వైజాగ్ లోని లిటిల్ ఏంజల్ స్కూల్లో సాగింది. ఇక ఆ తర్వాత విశాఖ వ్యాలీ స్కూల్లో తన మాధ్యమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి డిగ్రీ చదవడానికి ముంబై వెళ్లి అక్కడ HR college of commerce and economics లో డిగ్రీ, మాస్టర్స్ వరకు పూర్తి చేసింది. శోభిత ఒక సంప్రదాయ కుటుంబంలో జన్మించడంతో స్కూల్ కు వెళ్లే టైంలోనే కూచిపూడి నేర్చుకున్నారు. ఇక స్కూల్లో ఉన్న టైంలో డాక్టర్ కావాలనుకుంటూ ఉండేది. ఇక ఆ తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆర్థిక సలహాదారుగా కావాలనుకుని కామర్స్ అండ్ ఎకనామిక్స్ లో మాస్టర్స్ చేసింది. ఎప్పుడు ఎక్కువ చదువులోనే ఆసక్తి చూపించిన శోభిత గారు ఒకసారి తన కాలేజ్ ఫ్రెండ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన మిస్ ఇండియా పోటీల ఆర్టికల్ చదివి, నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వెందుకు మిస్ ఇండియాగా పోటీ చేయకూడదు, ఒకసారి ట్రై చేసి చూడు అని పదే పదే విసిగించడంతో 2013లో ఫెమినా మిస్ ఇండియా ఎర్త్ పోటీల్లో పాల్గొని సౌత్ టైటిల్ విన్నర్ గా నిలిచారు. దాంతో మిస్ ఇండియా పోటీలకు డైరెక్ట్ ఎంట్రీ దొరికినట్లయింది శోభితకి. అలా అదే ఏడాది జరిగిన మిస్ ఇండియా పోటీలో పాల్గొని రన్నరప్ గా నిలిచింది. Miss stylish hair, Miss fashion icon, Miss talent diva titles కూడా శోభితను వరించాయి. ఇక దాంతో ఆమెకు 2014లో కింగ్ ఫిషర్ క్యాలెండర్లో ఫోటోలకు ఫోజులిచ్చే అవకాశం వచ్చింది. ఇక ఆ తర్వాత మోడలింగ్ లో అడుగుపెట్టి చిన్న చిన్న యాడ్స్ చేస్తూ మూవీస్ కి ఆడిషన్స్ ఇస్తూ వచ్చింది. అయితే ఈమె చేసిన ఒక కండోమ్ యాడ్ ని చూసిన డైరెక్టర్ అనురాగ్ కాశ్యప్ అప్పటికే కాస్టింగ్ అండ్ ప్రొడక్షన్ డేటాబేస్ లో శోభిత వివరాలు ఉండడంతో ఆమెను పిలిచి తాను తీయబోయే రమణ్ రాఘవ్ 2.0 చిత్రానికి ఆడిషన్ చేసి ఆమెకు చిమ్నీ అనే ఒక పాత్ర ఇచ్చారు. 45 నిమిషాల పాటు ఆడిషన్ ఇచ్చి అందరినీ మెప్పించడంతో ఈ సినిమా చేస్తున్నప్పుడే ఆమెకు చాలా ఆఫర్సే వచ్చాయి. అయితే ఒక సినిమా కూడా చేయకముందే ఇన్ని ఆఫర్స్ రావడంతో భయపడి ఒక్క పాత్రపైనే ఫోకస్ పెట్టి తన పాత్రకు న్యాయం చేసింది. ఇక 2016లో రిలీజ్ అయిన రమణ్ రాఘవ్ 2.0 బ్లాక్ బస్టర్ గా నిలవటమే కాక శోభితకి బాలీవుడ్లో మంచి నటిగా గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత 2017లో చెఫ్ కలాకండి అనే సినిమాలో నటించింది. ఈ సినిమాలతో శోభిత నటనకు ఇండస్ట్రీలో మంచి ప్రశంసలే దక్కాయి. దాంతో అడివిశేష్ తను తీయబోయే గూఢాచారి సినిమాలో సమీరా పాత్రకు తీసుకున్నాడు. అలా ఒక తెలుగమ్మాయి అయి ఉండి కూడా తెలుగులో చాలా ఏళ్లకే అవకాశం దక్కించుకుంది. ఇక ఈ సినిమా తెలుగులో ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దాంతో శోభిత పేరు సౌత్ లో ఇంకా మారుమ్రోగిపోయింది. దీంతో పాన్ ఇండియా అవకాశాలు కూడా రావడం స్టార్ట్ అయ్యాయి. కురుప్, మేజర్, పొన్నియిన్ సెల్వన్ 1, పొన్నియిన్ సెల్వన్ 2 లాంటి భారీ ప్రాజెక్ట్స్ లో శోభిత అవకాశాలు దక్కించుకుంది. అంతేకాక Made in Heaven, Bad Blood, the Night Manager లాంటి వెబ్ సిరీస్ లో కూడా బోల్డ్ రోల్స్ లో నటించి ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు మంకీ మ్యాన్ అనే ఇంగ్లీష్ మూవీలో హాలీవుడ్ లో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది శోభిత. ఇదిలా ఉండగా ఇక ఇప్పుడు నాగార్జున గారి ఇంట పెళ్లి సంబరాలు ఘనంగా మొదలయ్యాయి. పెళ్లికి ఇంకా 5 రోజులే ఉండడంతో ఒక్కో వేడుకను మొదలు పెట్టనున్నారు. ఈ క్రమంలో తాజాగా హల్దీ వేడుకలు మొదలయ్యాయి. కుటుంబ సభ్యుల సమక్షంలో హల్దీ ఫంక్షన్ జరిగింది. ఈ సందర్భంగా అక్కినేని నాగచైతన్య అలాగే శోభిత ఇద్దరూ కలిసి మంగళ స్నానాలు చేశారు. ఈ డిసెంబర్ 4వ తేదీన రాత్రి 8:13 అక్కినేని నాగచైతన్య అలాగే శోభిత వివాహం జరగనుంది. వీరిద్దరి వివాహం బ్రాహ్మణ సాంప్రదాయంలో దాదాపు 8 గంటల పాటు జరగనున్నట్లు తెలుస్తోంది. ఇక ఇటీవలే చైతన్య మాట్లాడుతూ శోభితతో జీవితాన్ని పంచుకునేందుకు తాను ఎదురు చూస్తున్నానని చెప్పారు. మా పెళ్లి చాలా సింపుల్ గా సాంప్రదాయబద్ధంగా జరగనుంది. ఈ వేడుకలు ఆర్భాటాలకు తావులేదు. ఉత్సాహంగా పనులు జరుగుతున్నాయి. గెస్ట్ లిస్ట్, పెళ్లికి సంబంధించిన ఇతర విషయాలను ఇద్దరం కలిసి నిర్ణయిస్తున్నాం. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్ మా కుటుంబానికి ఎంతో ప్రత్యేకం. స్టూడియోలోని తాతగారి విగ్రహం ఎదురుగా మా పెళ్లి జరగనుంది. ఆయన ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఉండాలనే ఉద్దేశంతో ఇరు కుటుంబాలు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాయి. ఆమెతో కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు ఆశగా ఎదురు చూస్తున్నా. తనతో నేనెంతగానో కనెక్ట్ అయ్యా. తను నన్ను బాగా అర్థం చేసుకుంది. నా జీవితంలో ఏర్పడిన శూన్యాన్ని తను పూడుస్తుందని నమ్ముతున్నా అని ఆయన రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.